అమ్మ బురద వస్తుందమ్మ.
ఆగు పాలు. అవి నాకు టీకి.
అబ్బాయి నాకు ఇడ్లీలు. అబ్బా, మన ఇంట్లో ఎవరు అమ్మే ఆడుతుంది.
నాకు తలకాయ నొప్పి వస్తున్నాను, కొంచెం అరిపించొద్దు. ఇడ్లీ బాగానే ఉంది, తినండి. ఈరోజు ఇడ్లీ అయితే తెచ్చుకున్నారు పిల్లలు. కటింగ్ వేయించుకున్నారు పిల్లలు. ఎలా చూడండి, భలేగా ఉన్నారా?
నా చూడు డాడీ ఎలాగేసాడు.
చిన్నోడు చూడండి ఒకసారి కటింగ్ ఎలాగ ఉందో.
ఇక్కడ ముళ్ళు పందాలు వేసింది, ఇక్కడ మొత్తం చూడు ఎలా ఉందో.
రోబో సినిమాలో రోబోగాడు లాగా ఉంది. పాలు కూడా కాసేసాను. ఇంకొద్ది టీ తెచ్చి పెట్టుకుని తాగాలి. ఏంటో తల చాలా నొప్పిగా ఉంది. ఈరోజు నేను కూర ఒక 10 రూపాయలతో అయితే కూర అయితే చేయబోతున్నాను మధ్యాహ్నానికి.
Bye friends.
Hi friends అనాలి, బాయ్ ఫ్రెండ్స్ కాదు.
Hi friends.
బాగా చదువుకుంటున్నారా ఫ్రెండ్స్? బాగా చదువుకుంటున్నారా ఫ్రెండ్స్? ఎలా చూడండి ఫ్రెండ్స్. హాయ్ బాబా, సైకిల్ అట్టుకో చిన్నబాబు. మీరు ఇలా కటింగ్ చూసారండి?
హాయ్.
ఒకసారి ఎలా రండి, మీ కటింగ్ చూపించండి.
ఇది నా హెయిర్ స్టైల్ ముల్పం తగిలేస్తుంది.
ఉల్లిపందులు వేస్తుందంట హెయిర్ స్టైల్.
ఓకేనా? అయిపోతున్నాను.
బాయ్ బాయ్ అమ్మా.
బాయ్. మా బుల్లెట్ బండి.
బాయ్ అమ్మా.
బాయ్. బ్రేక్లు అయి కలగా టైర్లు అరిగిపోతాయి. యాప చెట్టు కాస్తాయి యాపకాయలు. నేను రా. అది చూసారా మా పొట్టి చూసారా ఎలా కేకేస్తుందా? ఏంటి ఏంటి చెప్పు. అయిపోయిందా జోడ అయిపోయిందా పొట్టి? మా పొట్టి నన్ను కేకేస్తుంది మా పొట్టి. హాయ్ అండి, మా బావగారు వాళ్ళ అమ్మాయి ఉండేది ఇక్కడేనండి. జ్యోతి తేవనా దా, ఏముండా వంట చేస్తావా? దా.
బీరకాయ మిల్లి మేకర్
బట్టలు వేసావా?
వేసాను బట్టలు.
ఆగు, ఫస్ట్ రూమ్ చూపించేస్తాను. ఇదిగోండి రూమ్ చూసారా ఎలా సర్దుకుందో చక్కగా మా పిల్ల. అదిగో మా పిల్ల. ఇన్ని క్యారేజీలు ఉన్నాయండి పిల్ల? పోపుడా బలి.
అయితే తీకు కింద
ఏ అయ్యా టీవీ, మా పిల్లల బీరువా, ఫ్యాను.
మూత కట్టలేదు కదా.
బయటికి వెళ్ళిపోదామే. ఇది ఒక రూమ్ అండి, బెడ్రూమ్ అనమాట. ఏముండా
బీరకాయ మిల్లి మేకర్.
ఏంటి బీరకాయ?
మిల్లి మేకర్లో ఉండాలి.
అబ్బా, గుడ్డు కూడా వేసావా? అయితే ఈరోజు మా భోజనాలు ఇక్కడే. ఒక గుడ్డేనా?
ఒక గుడ్డ.
చూసారండి, ఇదిగోండి మా పిల్ల చక్కగా ఉంటుంది కదా. పక్కన పాలుగా వేసుకుంది చక్క గుడ్డు. గుడ్లు టక్కన తీసుకుని నోట్లో వేసుకుంటే
వేసేసుకో వేసేసుకో.
హాయ్ బా. కూరకేమీ లేక ఇగో బావా 2 ఉల్లిపాయలు కోసి అని ఇంకో 2 ఉల్లిపాయలు కోసి 2 గుడ్లు వేసి ఇలా పుల్లడి కింద చేశాను.
వాడెవరు?
మనం పెట్టినా టప్ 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 మళ్ళీ అలా ఏదిని కడుక్కోవాలా?
గేదెలు కొడుకో చేసారా సరే.
పట్టుకో,
చాలా
ఇది పట్టుకో.
బాబాయ్ ఎండ
ఎండ ఒకలాగా కాదు. జ్యోతులు ఇంటికాడ కూర్చొని ఇప్పుడు దాకా కరెంట్ లేదు, గట్టి కట్టుకో. ఇందాకే కరెంట్ వచ్చింది. వచ్చి చేయమంటే వస్తుంది కదా, 2 రూపాయలు కోసి పెట్టి జ్యోతి అన్నాను. కోసిందిలే పాపం.
చాలు చాలు చాలు.
ఇంక వంట గంటకు ఉంటాను అనమాట. ఇంకా అన్నం కూర దగ్గర పెట్టు.
ఉందా?
అయ్య బాబా, అదేంటి ఇప్పుడైనా ఉంచాను, ఇప్పుడు నీ ఎదురుకుంటున్నానా దించి పెడుతున్నాను.
చాలు చాలు.
తింటదేమో అడుగు, పెట్టేస్తాను. ఇదిగోండి, ఇవైతే పిల్లల కోసం ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. మా ఆయన గారి కోసం అయితే బ్లూటూత్స్ ఆర్డర్ పెట్టా, పెట్టుకున్నారు ఆయన. చూడండి ఎలా కూర్చున్నారో చూడు ఒకసారి. బాబా బాబా ఓయ్ వినపడుతుందా? ఇంకో పిల్లల కోసం ఒక ఐటెం బుక్ చేశాను. ఇది ఎలా చూడు ఒకసారి, బాగుందా? బావా బాగున్నాయా?
బాగుంది.
ఎవరు పెట్టుకుంటారు? నువ్వు పెట్టుకుంటావా నేను పెట్టుకున్నట్లు? ఎలా చూడు చూడు, ఎవరు పెట్టుకుంటారు బ్లూటూత్ చెప్పు.
ఇంట్లోనే పని చేస్తుంది.
చూసారా నువ్వైనా దొంగ. ఏ తీసావా? పెట్టుకో, చిన్నగా పెట్టుకో సౌండ్.
సోలార్ వచ్చేస్తుంది.
మా ఆయన ఎక్కువ సౌండ్ పొల్యూషన్ అస్సలు. ఏది ఎలా చూపించు, ఎలా చూపించు ఒకసారి, చెవు చూపించాను. సరే, అంగో పిల్లలకే ఒక ప్రోడక్ట్ బుక్ చేశాను. ఆ ప్రోడక్ట్ ఏంటి ఓపెన్ చేయి.
ఆయ్.
బామీ అమ్మ వచ్చింది, ఎత్తుకోమని. ఏంటి ఉరుక్కుంటే వెళ్ళి ఎత్తుకోమని సంఖ్యకు.
పడుకో బా. నేను కూర్చుంటాను కాసేపు.
బావా ఇలా చూడు, బావ ఇలా చూడు, మీ అమ్మ ఉరికెత్తుకుంటుంది సంఖ్యకు.
వదిలేదా?
తెలీదు నాకు, చేతం వరకే ఇంకా అటువంటి మనకు తెలదు. ప్రొడక్ట్ ఓపెన్ చేస్తున్నాడు పిల్లల కోసం అమ్మ అది.
అయ్య బాబా, ఏంటో చింపేస్తాం. రెండు వచ్చినాయా?
రెండు వచ్చినాయి.
మరి ఇద్దరికే. నీకు కూడా చేస్తాను, నీకు బ్లూటూత్ చేసాను చాలదండి. డబ్బులు రా, డబ్బులు రాలి తినరు. సాయంత్రం వాళ్ళకి సర్ప్రైజ్, ఆగస్టు 15కి వేసుకుంటారంట. బాగుందా? ఏంటి ఇటు చూపించు. వా, ఏంటది? I love my India అంట బావా. I love my India. పెద్దోడికి చిన్నోడికి రెండు చేశాను.
చిన్న పెద్దోడు కూతురు జ్యోతి కదా,
లూజ్ అవుతాయి ఆడికి, బక్కోడు కదా ఆడు పెద్దోడు. క్లాత్ బాగుంది, వైట్గా చల్లగా ఉంటుందా?
బాగుంది చీరగా మెత్తగుంది.
మరి 350 పర్వాలేదుగా. సేమ్ రెండు అంతే.
రెండు ఒకటేనా?
రెండు ఒకటే. లేకపోతే దెబ్బలాడుకుంటారు బావా. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలకైతే బన్నీలు చేశాను. ఆగస్ట్ 15కి వేసుకుంటారని ఇండిపెండెన్స్ డేగా గిఫ్ట్ అనమాట మా పిల్లలకి. చేసింది నేనైనా డబ్బులు మాత్రమే ఆయన ఉండవు. వాళ్ళ డాడీ సాయంత్రం వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాడు అనమాట. స్కూల్ నుంచి వచ్చినంటే వాళ్ళ కళ్ళు మూసి మరీ సర్ప్రైజ్ ఇస్తాడు వాళ్ళ డాడీ. ఇవి చూసి జ్యోతి యా మీ పిల్లలకి ఎందుకు చేసుకున్నావో, అఖిల్ గడికి కూడా చేయబట్టి ముగ్గురు ఒకలాంటివి వేసుకుంటారని అంటుంది. ఇప్పుడు పిల్లలతో పాటు అఖిల్ గడు పోటీకి వస్తున్నాడు ఇప్పుడు వీడు. ఆడికి ఇప్పుడు నిజంగా ఆ బన్నీలు కానీ అఖిల్ గడు వచ్చాక చూపించాను అనుకో, అదిగో ఏంటి రేవంతోల అమ్మ, రేవంతోల అమ్మ ఆ బాబు చేసిందే నాకు కూడా చెయ్యే అని అంటాడు.
దీని మీద కుతి బిగ్గా ఉన్నాడు అంటాడు. ఆడికైతే దీని మీద కుతి కొరసానే కుతులు
ఏ ప్యాంట్ తీసుకుంటే బాగుంటుంది బా? గ్రీన్ కలర్ ప్యాంట్లు ఉంటాయా?
ఏ ప్యాంట్ అయినా వస్తుంది.
ఆగస్ట్ 15కి వేసి పంపిస్తున్నాను అట్లా.
కోట పోయి మొత్తం అమ్మేసావా?
అమ్మేసా. డబ్బులు ఇస్తావా? బియ్యం ఇస్తాను.
నా దగ్గర డబ్బులు లేవా మరి? మొత్తం బియ్యం డబ్బులు
ఏమన్నా బియ్యం ప్యాకెట్ వేయించుకున్నారంట కదా.
బియ్యం ప్యాకెటా? అమ్మాయి ఎవరన్నారు?
అబ్బా నాది ఎలాదే అంటే బియ్యం ప్యాకెట్ నూనె డబ్బాలో.
అమ్మ బియ్యం ప్యాకెట్ నూనె డబ్బా కొట్టుకాడు అరువుదేస్తుంది.
బా అబద్ధాలు ఆడేస్తుంది చూసా మీ అమ్మ.
బియ్యం ప్యాకెట్ వేయించుకోము.
అత్తగారు వాళ్ళు చాలా అబద్ధాలు ఆడతారే నిజంగా ఫ్రెండ్స్.
మరి నిజం చెప్తే నమ్మవు. అదే కొట్టుకాడు బియ్యం తెచ్చుకోము, కోట బియ్యమే, కోట బియ్యమే కొందే.
మా అత్తగారు చాలా అబద్ధాలు ఆడారు. బా నీ మొహంలో అసలు నవ్వులేదేంటి? బన్నీలు చూసి బ్లూటూత్ చూసి నవ్వుకున్నా, మరి బన్నీలు చూసి నవ్వవేంటి బావా?
భవానికి నాకే కదా.
బియ్యం వస్తున్నాయి. ఎప్పటి రోజులు వస్తాయి మా ఇద్దరు.
ఏమో మామగారికి మానేశారా?
ఎప్పుడో మానేశారు డబ్బులు వస్తాయి.
జరుగుతూనే ఉంది.
అలాగే.
ఆగలేదు అనుకుంటే.
యాయా, మీ నాన్నకి డబ్బులు వస్తలేదు పిల్లడా, పెన్షన్ డబ్బులు.
హాయ్ ఫ్రెండ్స్, మా మామగారు చనిపోయినందుకు మా అత్తగారి కంటే పెన్షన్ డబ్బులు వస్తలేదంట. ఇది ఎవరి వరకు చేరాలి ఇప్పుడు ఈ వీడియో?
ఏమో మరి.
మా ఆయన చెవులు ఓరెక్కుని అంటున్నాడు, పెట్టుకుంటున్నాడు. చెవులు ఓరెక్కుని అంటున్నాడు, పెట్టుకుంటున్నాడు. ఇదిగో మరి బాయ్ చెప్పే, సాయంత్రం పిల్లలు వచ్చాక కలుద్దామని చెప్పి ఒకసారి మీ పిల్లలకి ఇచ్చిన సర్ప్రైజ్ చూపిద్దాం. బాయ్ చెప్పి ఇందులోని.
బాగుంది.
ఉహుం.
బ్లూటిక్లు బట్టలు.
అమ్మో బట్టలు కదమ్మా, బన్నీళ్ళు అమ్మ.